గ్రూప్ సభ్యులు ఇచ్చారు. ముందుగా బాబా గారికి జై బాబా తెలియజేసుకుంటూ మన గ్రూప్ సభ్యులందరికీ జై బాబా తెలియజేసుకుంటున్నాను. బాబా అవతార్ మెహర్లో ఇచ్చిన సంచిక ద్వారా చదువుతున్నానండి నేను. స్వర్గాన్ని తలపింపజేసిన సహవాస్ 1965వ సంవత్సరంలో బాబా ఉన్నప్పుడు జరిగిన సహవాస్ గురించి చదువుకుందామండి. నేను దివ్య ప్రేమను, నేను ప్రేమించదగిన దివ్య ప్రియతముడను కనుక నన్ను ప్రేమించండి అని బాబా చెప్తున్నారు మన మానవాళికి. మెహర్ బాబాగా భగవంతుని అవతరణ విశిష్టతను సంతరించుకుంది. ఎందుకనగా ఉన్నతోన్నతుడైన భగవంతుడు మన స్థాయికి దిగి రావడమే కాకుండా సహవాస్ అనే పేరుతో మనకు అతి సన్నిహితంగా వచ్చి మీరు నేను ఒకటే, మనము ఏ అరమరికలు లేకుండా ఉందాం రండి అని పిలిచారు. దివ్య ప్రేమ స్వరూపుడైన ప్రియతమ బాబా ఈ సహవాసులలో తన ప్రేమ ద్వారాలను పూర్తిగా తెరిచి ప్రేమికులపై ప్రేమ ప్రవాహాన్ని విడుదల చేశారు. చూసారండి, సహవాస్ గురించి బాబా ఎంత బాగా చెప్పారో. మనం అన్ని సహవాసులకి అటెండ్ అవుతూ ఉంటాం. అంటే ఆ సహవాసులో అక్కడ బాబా అక్కడ ఉన్నారు, అక్కడ హాజరై మనకన్నా ముందే హాజరై ఆసీనులై ఉన్నారు బాబా ప్రతి సహవాసులో కూడా. అందుకు ఆయన ప్రేమ ద్వారాలను తెరిచి మన ప్రేమికులపై ఆయన ప్రేమ ప్రవాహాన్ని విడుదల చేయడానికి రెడీగా ఉంటారు బాబా. ఆ ప్రేమను మనం ఎంత అందుకోగలమో అంత అందుకోవడానికి మనము అంటే అక్కడ మనం వెళ్ళిన వారికి ఆయన ఇస్తారు. మనం అందుకున్న మనం ఏ విధంగా మనం ఎంత అందుకుంటున్నామో అందుకే అక్కడికి వెళ్ళాక మనము ఈ భౌతికమైన మాటలు అవి తగ్గించుకొని బాబా మీదే మన శ్రద్ధని మన ఏకాగ్రతను ఉంచి అక్కడ ఆ సహవాసంలో పాల్గొమని మరీ మరీ మనకు చెప్తూ ఉంటారు. అందువల్ల మనం బాబా మీద మన ఏకాగ్రతను ఉంచి అక్కడ బాబా మనకు అందిస్తున్న ప్రేమని అందుకోవడానికి మనం తయారుగా ఉండాలి, రెడీగా ఉండాలి. బాబా మనకు అంత స్పష్టంగా చెప్తున్నారు. మన ఈ సహవాసుల్లో బాబా తన ప్రేమ ద్వారాలు పూర్తిగా తెరిచి ప్రేమికులపై ప్రేమ ప్రవాహాన్ని విడుదల చేశారు అని. 1955, 1958, 1962 ఈ 3 సంవత్సరాల్లో సహవాసుల్లో బాబా తన సాన్నిధ్య ప్రసాదాన్ని ప్రేమికులకు పంచి తన ప్రేమను వారిపై మెండుగా వర్షింపజేశారు. ఆ తరువాత 1965వ సంవత్సరం వరకు తన విశ్వకార్య నిర్వహణ కొరకు ఏకాంతవాసంలో ఉండిపోగా బాబా ఎవ్వరికీ దర్శనం ఇవ్వలేదు. గత సహవాసులలో బాబా సన్నిధిలో తనివి తీరా ఆస్వాదించిన దివ్య ప్రేమ రుచి చవి చూసిన ప్రేమిక ప్రపంచం బాబా దర్శనం కోసం తపిస్తూ ఆ అవకాశం మళ్ళీ ఎప్పుడు వస్తుందా అని వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. 1965వ సంవత్సరంలో మే మాసంలో 6 రోజులు సహవాసు ఏర్పాటు చేయనున్నట్లు బాబా నుండి సమాచారం అందుకున్న ప్రేమికుల ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. ఆ సహవాసు 6 రోజులు ప్రేమికులకు చెప్పలేనంత ఆనందాన్ని, సంతృప్తిని ఎంతగా కలుగజేసిందంటే బాబా సాన్నిధ్యం వారికి స్వర్గాన్ని తలపింపజేసింది. ఆ సహవాస వివరాలు ఈ శీర్షికలో తెలుసుకుందాం. గురుప్రసాద్లో మే 1 నుండి 6వ తేదీ వరకు జరగబోయే సహవాస్ కార్యక్రమంలో మొదటి రోజు బాబా పూణే సెంటర్లో దర్శనం ఇచ్చారు. పూణే మెహర్ సెంటర్ ప్రాంగణంలో అతిపెద్ద పెండాల్ ఏర్పాటు చేయబడింది. హమీర్పూర్ నుండి సుమారు 1000 మంది, ఆంధ్ర నుండి 2000 మంది, ఇండియాలోని ఇతర ప్రాంతాల నుండి మరియు పాకిస్తాన్, ఇరాన్ దేశాల నుండి 3000 మంది ప్రేమికులు ఈ దర్శన కార్యక్రమానికి వచ్చారు. దర్శనం తూర్పు దేశీయులకే కేటాయించబడినప్పటికీ పాశ్చాత్య దేశాల నుండి మరియు ఆస్ట్రేలియా నుండి కొంతమందిని బాబా ఆహ్వానించారు. మే 1వ తేదీన తెల్లవారకుండానే పూణే కేంద్రానికి ప్రేమికులు రావడం మొదలైంది. సెంటర్కు చేరుకునే వీధికి ఇరువైపులా ప్రేమికులు నిలబడి బాబా రాక కొరకు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. పూణే సెంటర్ లోపల హాలులో కేవలం 150 మంది మాత్రమే కూర్చునే వీలుంది. కాబట్టి సెంటర్ ప్రాంగణంలో పెద్ద పెండాలు వేయబడింది. అది కూడా ప్రేమికులతో నిండిపోగా సెంటర్కు చేరుకునే రోడ్డు ఆ పై ప్రధాన రహదారి వెంట 1 కిలోమీటర్ దూరం పైబడి జనం బారులు తీరి నిలబడ్డారు. ఆ వేల మంది జనంలో స్త్రీలు, పురుషులు, పిల్లలు, వృద్ధులు ఉన్నారు. వారిలో వివిధ మతాలకు, కులాలకు, భాషలకు చెందిన వారు ఉన్నారు. బాబా కారు ఉదయం 7:55 అక్కడ చేరుకోగానే అవతార్ మెహర్ బాబాకీ జై అనే జయ జయ ధ్వానాలు మిన్నుమిట్టాయి.
పూణే సెంటర్ ప్రవేశ ద్వారం వద్ద బాబా కారు దిగగానే లిఫ్ట్ చైర్లో వేదికపైకి తీసుకెళ్లారు. బాబా పైకి లేచి నిలబడి చేతులు జోడించి అందరికీ నమస్కరించగానే జనం నుండి జయ జయధ్వానాలు వినిపించాయి. సెంటర్ హాలులో సుమారు 150 మంది ప్రేమికులు కూర్చున్నారు. మిగిలిన వేలాది మంది ప్రీతమ బాబాను క్షణకాలమైనా దర్శించుకోవాలని సెంటర్ ద్వారాల వద్ద, కిటికీల వద్ద నిలబడి లోనికి తొంగి చూస్తున్నారు. పూణే కేంద్రం తరపున సదాశివ్ పాటిల్ బాబా మెడలో చందనపు మాల వేశాడు. బాబా సెంటర్కు విచ్చేసినందుకు కృతజ్ఞతలు తెలిపాడు. ప్రేమికులు దర్శనం చేసుకుని వెళ్ళిపోయే ముందు గుమ్మం బయట పంచిపెట్టడానికి ప్రసాదం ఉన్న పెట్టెలను లోనికి తీసుకొని రాగా బాబా వాటిని స్పృశించారు. అమర్ సింగ్ సైగల్ పర్వర్దిగార్ ప్రార్థనను హృదయం హత్తుకునేలా హిందీలో చేశాడు. మధుసూదన్ సుభద్ర మరియు పూణే భజన మండలితో కలిసి స్వాగత గీతాన్ని ఆలపించారు. Pune centre secretary KK Ramakrishnan బాబాకు స్వాగతం పలుకుతూ ఇలా ప్రసంగించాడు. అనంత అస్తిత్వమే అయిన నిన్ను స్వాగతించడానికి వేరుగా ఒక ప్రదేశం ఎక్కడుంది? సమస్త విశ్వాన్ని నీలోనే ఇముడ్చుకున్న నీకు ఏది ఆసనంగా పనిచేస్తుంది? అయినప్పటికీ నీ మౌన భాష ద్వారా మేము గ్రహించినది ఏమిటంటే, మానవాళిపై నీకు గల అనంత కరుణ వలన మానవాళి యొక్క పిలుపును ఆలకించి నీవు మెహర్ బాబాగా మానవ రూపాన్ని ధరించావని, కాబట్టి మేము మా మధ్య ఉన్న భగవంతునికి ఒక స్థానము, ఆసనం కల్పించగలమని అర్థం చేసుకున్నాం. నీ దైవీ మానవ రూపం యొక్క సౌందర్యాన్ని మా కన్నుల పండువగా వీక్షించే అవకాశం పొందిన మేము ఎంతో అదృష్టవంతులం. మా హృదయాలను, మా ప్రేమను, మా గౌరవ ప్రపత్తులను, ఆరాధనను నీ పావన చరణాలకు హృదయపూర్వకంగా అర్పించుకుంటున్నాం. ప్రీతమ బాబా, నీకు ఇదే మా స్వాగతం. కేవలం ఈ కేంద్రానికే కాకుండా శాశ్వత దివ్య ప్రియతమునిగా మా హృదయాలలో నిరంతరము కొలు ఉండాలని స్వాగతిస్తున్నాం. దీనికి సమాధానంగా బాబా ఏరుచ్ ద్వారా క్రింది సందేశాన్ని అందించారు. నా పని కొరకు ప్రేమతో నిర్మించిన ఈ హాలులోనికి నన్ను స్వాగతిస్తున్నందుకు నేను సంతోషిస్తున్నాను. మీలో ప్రతి ఒక్కరూ మీ జీవితాల్లో నాకు స్థానానికి, ప్రతి హృదయంలో ఒక ఆసనానికి నన్ను స్వాగతిస్తున్నారు. ఎందుకంటే మీ హృదయాలలో నివసించడానికి, మీ జీవితాలలో పాలు పంచుకోవడానికి నేను మానవునిగా మీ మధ్యకు వచ్చాను.
ఉదయం 8:30 దర్శనం ప్రారంభమైంది. సుమారు 100 మంది పురుషులు, స్త్రీలు ఒకసారి హాలులోనికి అనుమతించబడేవారు. ద్వారం వద్ద జన సమూహాన్ని నియంత్రించడం వాలంటీర్లకు చాలా కష్టమైంది. హాలులోనికి ప్రవేశించిన అదృష్టవంతులు దర్శనానికి క్యూలో నిలబడేవారు. ఒక్కొక్కరు బాబాను సమీపించి ఆయన పాదాలకు ప్రణమిల్లి బయటకు వెళ్ళిపోయేవారు. వచ్చిన వారు ప్రేమతో తాజా పూలదండలు, సిల్కు, కాగితం, కర్పూరంతో చేసిన దండలు బాబాకు సమర్పించేవారు. కొంతమంది అటుకులు, పండ్లు, చాక్లెట్లు, మిఠాయిలు కూడా తీసుకొచ్చారు. ప్రేమతో అర్పించిన ఆ కానుకలను బాబా స్పృశించి తిరిగి తన ప్రసాదంగా వారికే ఇచ్చేవారు. బాబాను దర్శించుకున్న వారిలో అన్ని కులాలకు, తెగలకు, హోదాలకు చెందిన వారు ఉన్నారు. వారు ఎవరైనప్పటికీ బాబాను దర్శించుకొని బాబా నుండి పొందిన ప్రేమ ప్రకాశం నిండిన వదనంతో బయటకు వెళ్ళేవారు. దర్శనం కొరకు బిడ్డను ఎత్తుకొని వచ్చిన ప్రతి తల్లి తన బిడ్డను పైకి ఎత్తి పట్టుకుంటే బాబా ఆ బిడ్డను స్పృశించి ఆశీస్సులు ఇచ్చేవారు. ఆ విధంగా బాబా దర్శన భాగ్యం పొందిన ఆ బిడ్డలలో ఎంతమంది ఇప్పుడు బాబా సేవలో మునిగి ఉన్నారో ఒకసారి ఊహించుకుందాం. ఆ సమయంలో ఆ బిడ్డలకు బాబా అవతారుడు, దైవీ మానవ రూపంలో వచ్చిన భగవంతుడు అనే ఎరుక లేనప్పటికీ ప్రీతమ బాబా నజర్ వారిపై పడటమే కాకుండా బాబా స్పర్శకు నోచుకున్న అదృష్టవంతులు ఆ బిడ్డలు. బాబా ఆ ఉదయం 11 గంటలకు బయలుదేరవలసి ఉంది. దర్శనం చేసుకోవలసిన వారు చాలా మంది ఉన్నారు. బాబా రామకృష్ణను పిలిచి ఎక్కువ సంఖ్యలో ప్రేమికులను హాలు బయట ఉన్న బాల్కనీలోకి పిలిపించమని, తద్వారా వారు అక్కడ నుండి బాబాను చూసి దర్శించుకోగలరని సూచించారు. బాల్కనీలోనికి వచ్చిన ప్రేమికులు బాబాను చూసి సంతోషాన్ని వ్యక్తపరిచారు. వారిని చూస్తూ బాబా పలకరిస్తున్నట్లు చేయి ఊపి మరునాడు అందరినీ గురుప్రసాద్కి రమ్మని సంజ్ఞ చేశారు. ఉదయం 11:30 సుమారు 4000 మంది ప్రేమికులంతా కలిసి బాబాకు హారతి పాడారు. బాబా వెళ్లేందుకు సిద్ధమవుతుండగా బాబాను జయ జయధ్వానాలతో కీర్తించారు. మరుసటి రోజు మే 2వ తేదీ నుండి 6వ తేదీ వరకు దర్శనం గురుప్రసాద్లో కొనసాగింది. సహవాసుకు ఆహ్వానింపబడిన వారందరికీ హోటళ్లలో, స్కూళ్లలో, ఇళ్లల్లో వసతి ఏర్పాటు చేశారు. తెల్లారకుండానే ప్రేమికులంతా గురుప్రసాద్ చేరుకునేవారు. హమీర్పూర్ ప్రేమికులు సుమారు 1000 మంది వరకు 8 బస్సులలో, రైళ్లలో వచ్చారు. వారిలో కొందరు ఎంత పేదవారంటే దారి ఖర్చులకు ఇంట్లో ఉన్న ఏదో ఒక వస్తువు అమ్మేసి అవసరం తీర్చుకున్నారు. ప్రాపంచికంగా వారు పేదరికంలో ఉన్నప్పటికీ నిజానికి వారంతా భగవత్ ప్రేమలో మాత్రం చెప్పలేనంత సంపన్నులు. వారు బాబా ప్రేమలోని పారవస్యతను అనుభూతి చెందిన అదృష్టవంతులు. బాబా వేదికపైకి రాగానే ప్రేమికులంతా నిలబడి జయ జయధ్వానాలు చేసేవారు. బాబా జన సముద్రాన్ని పరికించి చూస్తూ చేతులు జోడించి నమస్కరించేవారు. దర్శన కార్యక్రమం మొదలయ్యే ముందు ప్రార్థన చేయించేవారు. దర్శనం ప్రారంభమయ్యే సమయంలో బాబా సందేశాన్ని ఏరు చదివి వినిపించేవాడు. నా ప్రియ ప్రేమికులారా, ఇన్నేళ్లుగా నేను మీకు ఆలింగనం ఇచ్చాను. నా ఎడల మీకు గల ప్రేమకు ప్రణమిల్లాను. ఇప్పుడు నేను ఆలింగనం ఇవ్వలేను కనుక మీ ఎడల నాకు గల ప్రేమకు ప్రణమిల్లడానికి నేను మిమ్మల్ని అనుమతిస్తున్నాను. ఈ రోజుల్లో బాబా ఆరోగ్యం విశ్వకార్యభారపు ఒత్తిడి వల్ల బాగా దెబ్బతింది. ఈ దర్శన కార్యక్రమాలలో ఆయన తీవ్రమైన మెడనొప్పి, తుంటి నొప్పితో బాధపడుతున్నారు. పని భారాన్ని శరీరం తట్టుకోలేకపోతున్నది. ఆయన ఎంత వ్యధ అనుభవిస్తున్నారో కేవలం మండలికి, డాక్టర్లకు మాత్రమే తెలుసు. ఆయన తన ప్రేమికుల కోసం తన శరీర సౌఖ్యాన్ని త్యాగం చేస్తున్నారు. అయినప్పటికీ దర్శన సమయాలలో ప్రతిరోజు అందరికీ పూర్తిగా అందుబాటులో ఉండేవారు. ప్రతిరోజు తన గది నుండి బయటకు వచ్చే ముందు బాబా చాలా బలహీనంగా ఉండేవారు. కానీ గది గుమ్మం దాటి బయటకు వెళ్ళగానే బాబాలో చెప్పుకోదగ్గ మార్పు చోటు చేసుకునేది. ఆయన తనకేమీ జరగలేదన్నట్లు ఎప్పటి వలె నడిచేవారు. ముఖంలో అలసట, బాధ మటుమాయమయ్యేవి. బాబా ముఖారవిందం అప్పుడే వికసించిన గులాబీలా ఉండేది. బాబా వడివడిగా అడుగులు వేసుకుంటూ వేదికను సమీపించేసరికి ప్రేమికులు అవతార్ మెహర్ బాబాకీ జై అంటూ జయ జయ ధ్వానాలు చేసేవారు. బాబా సౌఖ్యాన్ని సదా కోరుకునే స్త్రీ మండలి బాబా అసౌకర్యాన్ని ఎలా గ్రహించారో తెలియజేసే సంఘటనలు ఈ సహవాస సమయంలో చోటు చేసుకున్నాయి. మణి ఏరుచును పిలిచి ఒక మెత్తటి దిండు అందించి బాబా వీపు భాగంలో ఉంచిన దిండు చెమటతో పూర్తిగా తడిసిపోయింది. దాన్ని తీసేసి ఈ పొడి దిండు
జై మెహర్ బాబా నేను వినపడతలేదు. జై మెహర్ బాబా.
జై బాబా అండి. జై బాబా. వినిపిస్తుందా అండి? జై బాబా.
ఇప్పుడు వినపడుతుంది.
బాబా దర్శన సమయాల్లో స్త్రీలు పురుషులు ఆయన వెనుక తిరిగి
కొంచెం వాయిస్ కట్ అయిపోయింది మళ్ళీ. కొంచెం నెట్ వచ్చే ప్లేస్ ముందుకు వెనక్కు కొంచెం రండి, కొద్దిగా హాల్లోకి మారండి.
మరింత అసౌకర్యంగా ఉంటుంది. దర్శన సమయాలలో స్త్రీలు పురుషులు పొడవాటి క్యూలలో నిలబడేవారు. ఒక్కొక్కరు ముందుకు సాగి బాబాను దర్శించుకునేవారు. బాబా తేజోమయ ముఖారవిందం ఆయనకి అతి దగ్గరగా కూర్చున్న వారికి ఎంత ప్రకాశవంతంగా కనిపించేదో, బాగా దూరంగా కూర్చున్న వారికి కూడా అంతే ప్రకాశవంతంగా కనిపించేది. బాబా ఆసనాన్ని వేదిక అంచున ఏర్పాటు చేశారు. దర్శనాలపై
జై మెహర్ బాబా.
సహాయాన్ని అర్థిస్తూ ప్రార్థిస్తున్నారు. జై బాబా అండి. సిగ్నల్ లేదు. ఇప్పుడు బాగుందా అండి? జై బాబా అండి.
ఇప్పుడు బాగుంది, బాగుంది.
జై బాబా అండి. ప్రతి ఒక్కరి అంతర్గత సంసిద్ధతకు అనుగుణంగా బాబా మౌన చాక్లెట్ ప్యాకెట్నో లేదా ఏదో ఒక వస్తువునో తీసుకువచ్చి బాబా స్పృశించిన తరువాత ఆయన దర్శనాన్ని గుర్తుగా పదిలిపరుచుకునేందుకు తిరిగి ఇళ్లకు తీసుకెళ్లేవారు. అటువంటి వస్తువుల్లో ఎక్కువగా ఉంగరాలు, చేతి రుమాళ్ళు, తువ్వాళ్లు, తలదిండ్లు, పాదుకలు, ఆఖరికి షర్బత్ సీసాలు కూడా ఉన్నాయి. బాబా ఏమాత్రం విసుగు చెందకుండా వాటన్నింటినీ స్పృశించేవారు. బాబా ప్రతి ఒక్కరికి తన ప్రేమ పూరితమైన చిరునవ్వు మరియు సాన్నిధ్యాన్ని పంచిపెట్టారు. అందరూ ఆ ప్రేమామృతాన్ని, సంతృప్తిని తరివి తీరా ఆస్వాదిస్తూ ఆనంద బాష్పాలు రాల్చారు. బాబాకు ఎదురుగా బాబాకు ఎదురుగా జనం నిలబడి ఉండడం వల్ల షామియానాలో కూర్చున్న వారు బాబాను చూడలేకపోతున్నారు. దర్శనం జరుగుతుండగా మధ్యలో బాబా చివరి వరుసల్లో కూర్చున్నవారు నన్ను స్పష్టంగా చూడలేకపోతున్నారు అని సంజ్ఞ చేసేవారు. ఏరుచ్ బరూచాల సహాయంతో బాబా లేచి నిలబడి వెనుక వరుసల్లో ఉన్న ప్రేమికులను పలకరిస్తూ చేతులు ఊపేవారు. దర్శనం జరిగినన్నాళ్ళు రోజుకు 3 సార్లు ఈ విధంగా తన ప్రేమను అందరిపై ప్రసరింపజేశారు. అలాగే దర్శనం కొరకు తొందరపడే వారిని ఉద్దేశించి ఏరుచ్ ద్వారా ఇలా చెప్పించేవారు: దర్శనానికి తొందర పడకండి, సరిపడా సమయం ఉంది కాబట్టి దయచేసి అసహనానికి గురికాకండి. బాబాను కలుసుకోవడానికి అందరికీ తప్పక అవకాశం లభిస్తుంది. దయచేసి మీ వంతు వచ్చేసరికి వేచి ఉండండి. గురుప్రసాద్లో ఒకసారి దర్శించుకున్న వారు మరలా దర్శనానికి రాకండి. అయినప్పటికీ ఒక వృద్ధుడు 6 రోజులు దర్శనానికి రావడం గమనించిన బాబా అతనికి మినహాయింపు ఇచ్చారు. ఆఖరి అవకాశం అదేనని ఆ వృద్ధునికి తెలుసు, బాబాకు తెలుసు. అందుకే అతని పట్ల కరుణ చూపించారు. ఈ సహవాస సమయంలో ఒక అపశృతి చోటు చేసుకుంది. విజయవాడకు చెందిన జగన్నాథం బాబాను దర్శించుకొని వెళ్తూ దురదృష్టవశాత్తు కట్టి ఉన్న త్రాడు తగిలి పడిపోయాడు. కుడి తొడ ఎముక ఫ్రాక్చర్ అవ్వగా హాస్పిటల్కు తరలించారు. ఈ సంఘటన సహవాసలో 4వ రోజున జరిగింది. మిగిలిన 2 రోజుల్లో దర్శనానికి దూరం అవుతున్నానని దిగులుతో ఉండగా అతనితో పాటు ఉన్నవారు బాబా వద్దకు నిన్ను తీసుకెళ్తామని భరోసా ఇచ్చారు. స్ట్రెచ్చర్ పై మరునాడు అతన్ని బాబా వద్దకు తీసుకెళ్లగా అతని హృదయ వేదన తెలిసిన బాబా అతని ఛాతీపై తన పాదాన్ని ఉంచి అతని వ్యధను ఉపశమింపజేశారు. సహవాసలో 4వ రోజున బాబా ఒక సందేశాన్ని ఏరుచ్ ద్వారా చదివించారు. అందులో ఇలా ఉంది: మీరు నాతో ఉన్న సమయంలో మీ మనస్సుకు పని కల్పించేలా సందేశాలను ఇవ్వదలుచుకోలేదు. మీ మనస్సులను నిద్రపుచ్చి మీ హృదయాలను నా ప్రేమలో జాగృతం చేయాలనుకుంటున్నాను. నేను ఇప్పటి వరకు ఎన్నో సందేశాలు ఇచ్చాను, మీరు విన్నారు. నేను మీకు ఏది ఇవ్వాలనుకుంటున్నానో అది సందేశం ద్వారా మీకు చేరదు. మీరు పరిపూర్ణంగా శరణాగతి అయినప్పుడు ఆ మౌనంలో ఎప్పుడూ మౌనంగా ప్రసరించే నా ప్రేమ మీ హృదయాల్లోకి ప్రవహిస్తుంది. మీలో ప్రవహించిన ఆ ప్రేమను సదా పదిలపరుచుకోండి. నన్ను కోరే నా వారితో మీరు ఆ ప్రేమను పంచుకోండి. నిశ్శబ్దాన్ని ఛేదించుకొని నా ప్రేమ సందేశం మీ హృదయాల్లో మాట్లాడడం మొదలు పెడితే అది నిజానికి నేనెవరో మీకు తెలియపరుస్తుంది. అదే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న నా నిజమైన సందేశం అని గ్రహిస్తారు. మే 6వ తేదీ దర్శనానికి ఆఖరి రోజు అయినప్పటికీ పరీక్షల కారణంగా దర్శనానికి రాలేకపోయిన చాలా మంది విద్యార్థుల కొరకు దర్శన దినాలను మరో 3 రోజులు పొడిగించారు. అలాగే అంతవరకు బాబా దర్శనం పొందని ప్రేమికులు కూడా గురుప్రసాద్ రావడానికి అనుమతించబడ్డారు. బాబా సాన్నిధ్యంలో ప్రేమికులు అనుభూతి చెందిన ప్రేమ ఆనందాలను ఒక ప్రేమికుడు ఇలా మాటల్లో వర్ణించాడు. ఆకాశంలో మేఘాలపైన స్వర్గం ఉన్నా లేకపోయినా, మరణానంతరం అనుభూతి చెందే స్వర్గ స్థితిలో ఆనందం ఉన్నా లేకపోయినా, ఈ 6 రోజుల్లో బాబా వేదికల్లో ఉల్లాసంగా, వైభవోపేతంగా, శోభాయమానంగా ఉండటం చూసిన వారికి మాత్రం గురుప్రసాద్కి ఖచ్చితంగా స్వర్గం దిగి వచ్చిందని అనుభూతి చెందారు. ఇక్కడ బాబా ఈ 6 రోజులు సహవాసు నిర్వహించారు కదండి. బాబా ఇది గురుప్రసాద్లో నిర్వహించబడింది కదండి. ఈ వచ్చిన ప్రేమికుల్లో అందరినీ బాబా అదే చెప్పారు, నా గురించి ఇది భౌతికమైన ఆలోచనలు వదిలిపెట్టి నా గురించి ఎక్కువగా ఆలోచించండి, నా నుండి మీకు పొందుతున్న ప్రేమ నిజమే అనేసి నిజమైన సందేశాన్ని అని ఇదే, నా నుండి మీరు ఈ నిజమైన ప్రేమను పొందండి, నేను ఇచ్చిన ప్రేమను మీరు తీసుకోండి, ఎటువంటి భౌతిక విషయాలను ఆలోచించొద్దు అని చెప్పారు. అతను గాయపడ్డారు, ఆయన కూడా నా ప్రేమ నీకు అందుతుందని చెప్పారు. ఆయనను తీసుకొచ్చి ఆ స్ట్రక్చర్ మీద తెచ్చి బాబా దర్శనాన్ని కూడా ఇప్పించారు. విద్యార్థులు రాలేకపోతున్నామన్నా వాళ్ళకి మళ్ళీ దర్శన దినాలు పొడిగించి వాళ్ళకి దర్శనాన్ని ఇచ్చారు. ఈ విధంగా బాబా మనకు ఆయన ప్రేమని ప్రసాదించడానికి ఆయన ఇస్తున్నారు. మనము ఆ ప్రేమను అందుకోవడానికి మనం కూడా సంసిద్ధులుగా ఉండాలి. ఆ ప్రేమను ఆయన మనకి ఇస్తూనే ఉంటారు, వర్షింపజేస్తూ ఉంటారు. మనము ఏకాగ్రతతో బాబా మీద నిమగ్నమై ఆయన ప్రేమను అందుకోవడానికి మనము సంసిద్ధంగా ఉండాలి. అవతార్ మెహర్ బాబా కీ జై. ఈ చిన్న సంకీర్తనలో ఒకటి సహవాస్ గురించి పాడుకుందాం. పరాత్పర పరమేశ్వర ప్రభు మెహరు బాబా, పరాత్పర పరమేశ్వర ప్రభు మెహరు బాబా, ప్రేమ స్థాపించవచ్చావు ధాత్రిలో మెహరు బాబా, ప్రేమ స్థాపించవచ్చావు ధాత్రిలో మెహరు బాబా, సహవాసులలో సంకీర్తనలో కొలువయ్యుందువు స్వామి, ఆర్ద్రతతో జై మెహరనుచున్న వింతగా పలుకవదేమి, మెహరు మెహరు శ్రీ మెహరు బాబా, మెహర్ మెహర్ శ్రీ మెహర్ బాబా మముదయ గణవేమి, పరాత్పర పరమేశ్వర ప్రభు మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. అవతార్ మెహర్ బాబా కీ జై. ఈ రోజు ఈ అవకాశాన్ని ఇచ్చిన బాబా వారికి జై బాబాలు తెలియజేసుకుంటూ సభ్యులందరికీ జై బాబాలండి. శర్మ గారు జై బాబా అండి. అందరికీ జై బాబా. ఏమైనా తప్పులు క్షమించవలసిందిగా కోరుతున్నాను.
జై మెహర్ బాబా అండి.
జై
అన్ని బాబా చూసుకుంటారు.
జై బాబా అండి శర్మ.
జై మెహర్ బాబా. చక్కటి విషయాలు తెలియజేశారు.
శర్మ గారు.